Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా అయితే రైతులకైతే అదిరిపోయి పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మన కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకు వెల్లడించడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు తొలి సంతకంగా అయితే ప్రమాణ స్వీకారం తర్వాత చేయబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. ప్రతి రైతుకి అయితే రైతు రుణమాఫీ అమౌంట్ అనేది గోల్డ్ లోన్ కానీ మరియు పట్టా పాస్బుక్ లోన్ కానీ ఏదైనా సరే అమౌంట్ అనేది ప్రతి రైతుకి జమ చేయబోతున్నట్లు తొలి సంతకంగా వెల్లడించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే మన చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతి రైతుకు అయితే వెల్లడిస్తూ ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లు, అంతేకాకుండా ప్రతి రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేసేందుకు కొత్త అప్డేట్ని అయితే రిలీజ్ చేసి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేయబోతున్నట్లు ప్రత్యేకంగా అప్డేట్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ అమౌంట్ అనేది ప్రమాణ స్వీకారం తర్వాత ప్రతి రైతుకి కొత్త జీవో అనేది ఆమోదం చేసి ప్రతి రైతు ఖాతాలో మన సీఎం గారు జమ చేయబోతున్నట్లు వెల్లడించారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి అమౌంట్ అనేది క్రెడిట్ కాబోతున్నట్లు కూడా తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.